వాళ్ళు. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, మెజార్టీ ప్రజలు బీసీలుగా ఉన్నటువంటి ఈ దేశంలో డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర భారత దేశంలో ఈరోజు బీసీల పరిస్థితి రెండవ శ్రేణి పౌరులుగా బతకాల్సినటువంటి దురవస్థ ఈ దేశంలో కొనసాగుతున్నది అని అంటే, అటువంటి పరిస్థితులలో మేమేంటి, ఈ దేశంలో మా వాటా ఏంటి, మేమేంటి, సంపద సృష్టించడంలో ముందుండేటువంటి మేము సృష్టించబడిన సంపదలో వాటాదారులు కాకపోవడానికి కారణం ఏంటనేటువంటి చర్చ జరగాలి. దేశంలో అన్ని విషయాల్లో, ఈ దేశంలో కాదు, ఈ దేశాన్నైనా ఈ ప్రపంచాన్నైనా శాసించేటివి రెండే రెండు. ఒకటి రాజ్యాధికారం, రెండవది డబ్బు లేదా సంపద. మరి మెజార్టీగా ఉన్నటువంటి బీసీలు ఈ దేశంలో రాజ్యాధికారంలో కానీ సంపదలో కానీ వాటాదారులు కాకపోవడం అనేది ఒక దుర్మార్గపు కుట్ర అయితే ఒక దుర్మార్గపు కుట్ర అయితే డెబ్బై ఎనిమిది సంవత్సరాల తరువాత జీవితం యాభై సంవత్సరాలు బీసీలు బీసీల ప్రయోజనాల కోసమే పనిచేసినటువంటి ఆర్ కృష్ణయ్య గారు సమక్షంలో ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ సమావేశాన్ని చూస్తే, మీరు ఎన్నికల్లో మాకు నలభై రెండు శాతం వాటా ఇచ్చిళ్ళు, ఆ వాటాను అమలు చేయమనేటువంటి ఆర్తనాదమే మనం ఏ స్థితిలో ఉన్నామనడానికి నిదర్శనం అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. ఇవన్నీ అంటే ఇక్కడ మనం కూడా మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఏ పార్టీ అయినా అధికారంలోకి రావడానికి అనేక హామీలు, కొన్ని హామీలు ఇస్తాయి. ఆ హామీల ద్వారా ఈ వర్గాల ప్రజల ఓట్లను కొల్లగొట్టవచ్చు అనేటువంటి విషయాన్ని వాళ్ళు గ్రహించి మన ఓట్లతోని వాళ్ళ అధికారంలోకి వచ్చి మనకి ఇచ్చినటువంటి హామీని నిలబెట్టకున్నా డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా మోసపోతూ ప్రతిసారి మనం ఓట్లేసి మోసపోతున్నాం అనేటువంటి వాస్తవాన్ని గ్రహించాల్సినటువంటి సందర్భం ఇది అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. చాలా బాధ కలుగుతుంది, ఒక్కొక్కసారి కళ్ళల్లో రక్తం వస్తుంది. ఈరోజు గౌరవ కృష్ణయ్య గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంటులో పద్దెనిమిదవ లోకసభ ఈరోజు జరుగుతూ ఉన్నది. మనందరికీ తెలుసు, లోకసభలో ఐదు వందల నలభై ఐదు మంది లోకసభ సభ్యులుంటే పద్దెనిమిదవ లోకసభ అంటే దాదాపు ఈ దేశంలో పదివేల మంది లోకసభకు సభ్యులుగా ఎన్నుకోబడ్డారు. ఈ పదివేల మంది లోకసభకు ఎన్నుకోబడ్డటువంటి క్రమంలో మన దామాషా ప్రకారం చూస్తే మనం ఏ ఐదు వేలు ఆరు వేల మంది మన ప్రాతినిధ్యం ఉండాలి. ఉన్నదా? కృష్ణయ్య గారు చెప్పాలి. దేశంలో ఉన్నటువంటి నాకున్న అవగాహన మేరకు ఈ దేశంలో ఉన్నటువంటి ఆధిపత్య కులాలు, అది ఏ కులమైనా కావచ్చు, వారి ప్రాతినిధ్యం ప్రతి సందర్భం పార్లమెంటులో ఉంటా ఉన్నది. కానీ మెజార్టీగా ఉన్నటువంటి బీసీలలో అనేక సందర్భాల్లో మరి మనకు సోదరులు చెప్పిన దాని ప్రకారంగా తెలంగాణలో వందకు పైగా బీసీ కులాలుంటే.